పింకీ, ఇప్పుడు నీ ఆపరేషన్ అయిన తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ అంటే ఇప్పుడు చూసి చాలామంది, ఇప్పుడు ఎవరైతే ఒకరిని చూసి even if they want transform, వాళ్ళకి ఏం చెప్తావు నువ్వు?
సర్టెన్ ఏజ్ అనేది ఉంటుందన్నయ్య. ఏజింగ్ చూసుకొని అయితే బెటర్ ఏమో అన్న నాకు అనిపిస్తుంది. ఎందుకంటే 18 బిఫోర్ అయితే వద్దు. ఆఫ్టర్ 22 ఆ టైం నుంచి అయితే అట్లీస్ట్ ఆ పెయిన్స్ని బేర్ చేసే ఓపిక, పవర్ అనేది మనకు వస్తుంది. బిఫోర్ 18 అయితే మాత్రం we can't bear it. మనం బేర్ చేయలేము అవన్నీ.
అండ్ దీనివల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయా?
ఖచ్చితంగా వస్తాయి. ఖచ్చితంగా వస్తాయి. కొంతమందికి యూరినల్ ఇన్ఫెక్షన్ అవుతుంది. కొంతమందికి ఒక్కోసారి సర్జరీ చేసి మళ్ళీ క్లోజ్ చేసే ప్రాసెస్లు కూడా నేను చాలా చూశాను. సో అట్లాంటివన్నీ అదే అంటున్నాను కదా, ముందు ఒక హార్మోన్ థెరపీ, దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. హార్మోన్ థెరపీ ఉంటుంది. హార్మోన్ థెరపీ ఒక 1-2 ఇయర్స్ అయిన తర్వాత మన సైకాలజిస్ట్ని కలవాలి, డాక్టర్స్ దగ్గర ఉండాలి, డాక్టర్స్ దగ్గర మనం కంటిన్యూస్గా కోచింగ్ అనేది తీసుకుంటూ ఉండాలి. మీరు మెంటలీ, ఫిజికల్లీ స్ట్రాంగ్ అయిన తర్వాత మాత్రమే then go for surgery. అంతేగాని డైరెక్ట్గా డబ్బులు ఇచ్చేస్తే చాలామంది డాక్టర్స్ చేసేస్తారు ముందు వెనక ఆలోచించకుండా. But don't do that guys, అట్లా చేయకండి. తర్వాత మీరు సఫర్ అవ్వాల్సి వస్తుంది.